ఎన్నికలు ఏవైనా గెలుపు మాత్రం బీజేపీదేనని దానికి నిదర్శనమే మెదక్, కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్ ఎమ్మెల్సీ ఉపాధ్యాయ ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థి మల్క కొమురయ్య గెలుపు అని బీజేపీ రాష్ట్ర నాయకుడు అంబటి బాలేష్ గౌడ్, జిల్లా కిసాన్ మోర్చా అధ్యక్షుడు సత్తు తిరుమల రెడ్డిలు అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం అమలు కాని హామీలు ఇచ్చి మోసం చేస్తున్న విషయాన్ని గ్రహించిన ప్రజలు ఇచ్చిన మాట మీద నిలబడే బీజేపీ పార్టీని ఆదరిస్తున్నారని పేర్కొన్నారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక పట్టణంలోని బస్టాండ్ వద్ద ఎమ్మెల్సీ అభ్యర్థి మల్క కొమురయ్య విజయం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ బీజేపీ శ్రేణులు టపాకాయలు కాల్చి స్వీట్లు పంచుకుని సంబరాలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రస్తుత తరుణంలో ప్రజలంతా నరేంద్ర మోదీ పరిపాలన వైపు చూస్తున్నారన్నారు. ఇటీవల దేశవ్యాప్తంగా ఏ ఎన్నికలు నిర్వహించినా బీజేపీ పార్టీ బలపరిచిన అభ్యర్థులు విజయం సాధిస్తున్నారన్నారు. సుస్థిర పాలన అనేది బీజేపీతోనే సాధ్యమవుతుందన్నారు. విద్యావంతులు, మేధావులు కూడా బీజేపీ వైపు ఉన్నారనడానికి కొమురయ్య విజయమే నిదర్శనమని పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ కొమురయ్యకు తమ అమూల్యమైన ఓటు వేసి గెలిపించిన ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. కార్యక్రమంలో పట్టణ అధ్యక్షుడు శ్రీకాంత్ యాదవ్, శ్రీశైలం యాదవ్, సుభాష్ రెడ్డి, మాజీ కౌన్సిలర్లు మట్ట మల్లారెడ్డి, మహిళా నాయకురాలు నవ్యారెడ్డిలతో పాటు బీజేపీ కార్యకర్తలు, అభిమానులు, నాయకులు పాల్గొన్నారు.
మొన్న జరిగినటువంటి ఉపాధ్యాయ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల లోపల మా స్థానిక ఎమ్మెల్సీ అయినటువంటి మెదక్, నిజామాబాద్, కరీంనగర్, హైదరాబాద్ సంబంధించినటువంటి ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఈరోజు రిజల్ట్ రావడం జరిగింది. అందులో భారతీయ జనతా పార్టీ అభ్యర్థి మల్కా కొమురయ్య గారు భారీ విజయం సాధించడం జరిగింది. ఈరోజు దేశవ్యాప్తంగా కొనసాగుతున్నటువంటి నరేంద్ర మోడీ గారి హవా ఒక పక్క, దేశవ్యాప్తంగా నీతివంతమైన పరిపాలన అందిస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మరి భారతీయ జనతా పార్టీ ఎక్కడ ఏ ఎన్నికల్లో పోటీ చేసినా మరి దేశవ్యాప్తంగా మరి భారతీయ జనతా పార్టీకి అనూహ్యమైన ఫలితాలు రాబోతా ఉన్నాయి, వస్తా ఉన్నాయి. అందులో భాగంగానే మేధావి వర్గమైనటువంటి ఉపాధ్యాయ వర్గం ఈ రోజు ఈ దేశంలో మరి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలోని ప్రభుత్వం అధికారంలోకి రావాలి. అందులో భాగంగా మరి తెలంగాణ రాష్ట్రంలో కూడా మా నాయకత్వంలో అంటే మా ఓటర్లతోటి మరి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలోని భారతీయ జనతా పార్టీ అభ్యర్థి మరి మల్కా కొమురయ్య గారు గెలవాలని చెప్పి ఒక ఉద్దేశంతో ఈరోజు మరి భారీ మెజార్టీని సాధించినటువంటి ఓట్లేసినటువంటి ఉపాధ్యాయులందరికీ మరి పేరు పేరున చేతులెత్తి దండం పెడతా ఉన్నాం.